హాయ్ అండి. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికైతే చిన్న పని మీద అయితే వచ్చానన్నమాట అనుకోకుండా. సో ఎలానో వచ్చాను కదా, పర్సనల్ బ్లాగ్లో అయితే అన్ని వీడియో తీద్దాం అనిపించింది. ఇదిగోండి, నేను చిన్నప్పుడైతే ఈ బిల్డింగ్ నుంచి, ఇది మా నాన్నమ్మ వాళ్ళదనమాట. ఇక్కడి నుంచి ఆ లాస్ట్ బిల్డింగ్ వరకు కూడా మొత్తం మనదే అంతా. నేను చిన్నప్పుడైతే అంతా పెంకుటిళ్ళల్లే ఉండే అనమాట. పెద్ద మండువా ఇళ్ళల్లే పెద్ద పెద్దగా ఉండే వాటాలు, అన్నదమ్ముల వాటాల్లాగా అందరం షేర్ చేసుకుని ఉండేవాళ్ళం. బట్ ఇప్పుడు ఎవరిది వాళ్ళు చేసుకున్నాం అనమాట. ఇది చిన్నగా పని చేసుకునే వాళ్ళకైతే రెంట్లకి ఇచ్చాడు అనమాట తమ్ముడిది అది. ఇంక ఇవి మొత్తం కూడా మనవే అనమాట, లాంగ్ మొత్తం కూడా. కాకపోతే అమ్మ అయితే అన్నీ చేసుకోలేక వర్క్స్ అవి పనులు చింటి పని ఒక్కటే ఉంటుంది. తమ్ముడు హైదరాబాద్లో ఉంటాడు, నా వర్క్స్తో నేను ఉంటాను కాబట్టి వేరే ప్లేస్లో. సో అక్కడ ఎవరు ఉండేవాళ్ళం ఉండదు, తనే వచ్చి మా దగ్గర ఉంటుంది కాబట్టి ఆ ఇల్లంతా అయితే చేసుకోలేక చాలా వరకు కూడా రెంట్లకి ఇచ్చేసేసి జస్ట్ ఏదో 1 or 2 rooms వరకే ఆవిడ ఉంచుకున్నారనమాట, ఎప్పుడన్నా వచ్చి ఉండటానికి, శుభ్రం చేసుకోవడానికి. ఇవన్నీ కూడా ఖాళీ ప్లేసెస్ మనవి ఉన్నాయి. అండ్ బాబాయ్ వాళ్ళవి అన్నీ కలిపి ఉంటాయి అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికైతే రీచ్ అయిపోయాం. బయట అయితే కొంచెం ప్లేసే ఉంది దారిలాగా. అక్కడ ఉన్నంత వరకు ఇదివరకు నారింజ చెట్లు అవన్నీ ఉండాయి, మొత్తం కంపేసినట్టు ఉండి పాములు ఎక్కువ వస్తున్నాయని అమ్మ అయితే తీసేసింది. ఉన్నంతలో మంచిగా మొక్కల శ్రద్ధ అయితే పెట్టుకుంటూ ఉంటుంది అనమాట. ఆవిడ కుక్కలంటే ఇష్టం, ఏదో ఒకటి అన్నం పెట్టి అయితే చేరదీస్తుంది. ఆ కుక్క అంతా పిల్లలు పెట్టిందంట. దానికి అందరూ కలిసి ఒక ఇల్లు అయితే అరేంజ్ చేశారు <laughs> రెంట్కుండే వాళ్ళు అమ్మ కలిసి. ఇల్లు చూడండి ఎంత చక్కగా ఉందో. అది 3 పిల్లలు పెట్టిందంట, ఒక పిల్ల లేదు.
ఓ బుజ్జులు బుజ్జులు, రెండు పిల్లలు పెట్టిందా? ఇంకోటి ఏది మరి?
మూడోది ఎక్కడుందో ఏంటో అని ఎత్తుకుంటుంది ఆవిడ. దాని ఇల్లు అయితే నాకు చాలా ముద్దుగా ఉంది. ఈ స్థలం కూడా మందే అనమాట. ఇంకా కూరగాయ మొక్కలు అవి ఇవి పండించుకుంటూ చేసుకుంటూ ఉంటారు. సో అమ్మ వాళ్ళ ఇల్లు ఫైనల్గా అయితే ఇది మొత్తం అంతా రెంట్లకి ఇచ్చేసింది, మొత్తం పోర్షన్స్ అన్నీ. ఇంకా తను జస్ట్ లోపల మాత్రం 1 or 2 rooms అలా చిన్నగా ఉంచుకుంది. బయట అయితే చాలా ఓపెన్ ప్లేస్ ఇదంతా వదిలేసుకుని ఉంటారు.
ఇదే పచ్చడికాయల గెలేసింది,
ఆ బయట మొత్తం కూడా అన్ని రెంట్లకే ఇచ్చేసి ఉంటుంది అనమాట. ఇంకా అవన్నీ చూసుకుంటూ ఉంటే పక్క స్థలం కూడా మందే కదా, దాంట్లో అయితే మొక్కలు అవి పెట్టి కాయలు అవన్నీ పండిస్తూ ఉంటుంది, చేస్తూ ఉంటుంది అనమాట.
గెలేసింది కదా అంటున్నా.
ఆ కుక్క పిల్లని ఎత్తుకుంటుంది ఆవిడ, మూడో కుక్క పిల్ల ఎక్కడుందని. ఇది అమ్మ వాళ్ళ దేవుడు పూజ అనమాట. అన్నీ కూడా ఉన్న ప్లేస్లో అన్నీ ఇరికిచ్చి అన్నీ పెడుతూ ఉంటుంది. అన్నీ సర్దేసుకుని కర్టన్స్ డివైడ్ చేసేసి పెట్టుకుని ఉంటుంది అనమాట. అది ఆవిడ పిరమిడ్ ధ్యానం అనమాట. దాని కింద కూర్చుని ఆ సోఫాలో పిరమిడ్ ధ్యానం చేసుకుని గంటల గంటలు కూర్చుంటుంది. దానివల్ల పవర్ శక్తి వస్తుందంట. సో ఆ పిరమిడ్ ధ్యానం కోసమే ఆవిడ మా ఇళ్ళ దగ్గర ఎక్కువ ఉండదు. ఇంట్లో అయితే పీస్ఫుల్గా ఉంటాను, నాకు శక్తి ఉంటుంది బాగా దాని కింద కూర్చుని చేసుకుంటే అంటూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ నా చిన్నప్పుడు ఫొటోస్ మెమరీస్ అయితే చిన్న చిన్న మీతో షేర్ చేసుకుంటాను చిత్రగాని. అమ్మకైతే శ్రీకృష్ణుడి భక్తురాలు కాబట్టి డైలీ దేవుడికి ఆ పూలు మాల వేసేస్తుంది, దొడ్లో ఉన్న పూలన్నిటితో కలిపి. ఈవిడ మా తాతమ్మ అనమాట, తాత వాళ్ళ అమ్మ జేజమ్మ. ఇది నా చిన్నప్పుడు ఫస్ట్.